రాష్ట్ర అధ్యక్షులు గౌరవశ్రీ వంగపల్లి శ్రీరామ్ నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈరోజు నల్గొండ పార్లమెంటులో భాగంగా ఈరోజు ప్రెస్ మీటు ఏంటంటే, పార్లమెంటు అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ గౌరవశ్రీ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమించే అడ్వకేటు, ఉన్నతమైన వర్గాల నుండి వ్యక్తి కంచర్ల కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాదిగా, మాదిగ ఉపకులాలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలు కూడా కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని TMRPS నుంచి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వారికి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని మాదిగ దేశం పోరాట సమితి తెలంగాణ రాష్ట్రం నుంచి నల్గొండ జిల్లా పక్షం నుంచి మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎందుకు మేము బీఆర్ఎస్ పార్టీకే ఎందుకు మద్దతు ఇస్తున్నాం అంటే, కాంగ్రెస్ పార్టీ మాదిగలకు చిరస్థాయిగా వ్యతిరేకమైనటువంటి పార్టీ ఏది ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ కోసం అనేక మంది ముప్పై సంవత్సరాలుగా ఉద్యమం చేస్తుంటే ఏనాడు కూడా వర్గీకరణ కోసం పార్లమెంటులో మారడ కాకుండా అడ్డుకుంది ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ వ్యక్తులే కాబట్టి ఆ పార్టీకి ఓటేయద్దని మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆయన చూపించినటువంటి మాదిగలను చాలా హీనంగా చూసుకుంటూ మాకు వచ్చేటువంటి ఫలాలే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు స్థానాలలో ఎస్సీలకు మూడు స్థానాలు ఉంటే మాకు న్యాయబద్ధంగా వచ్చేటువంటి రెండు పార్లమెంటు సెగ్మెంట్లో మాకు ఇవ్వకుండా మాదిగ యొక్క పార్లమెంటులో వర్గీకరణ విషయంపై మాట్లాడడం కోసం ఒక అభ్యర్థి లేకుండా మూడు మూడు సీట్లు మాన సామాజిక వర్గానికి కేటాయించడం ఇది బాధాకర విషయం. ఈ ప్రపంచంలోనే, ఈ రాష్ట్రంలోనే స్వతంత్రం వచ్చిన కానించి మాకు అన్యాయం చేసింది ఏదైనా ఉంటే రేవంత్ రెడ్డి వల్లనే మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది. అందుకనే రేవంత్ రెడ్డికి కర్రు కాసి వాత పెట్టాలంటే మాదిగలు ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయవలసిన అవసరం ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. బలహీన వర్గాల కోసం కేసీఆర్ గారు మా పేద ఇంటిలో ఉన్నటువంటి ఒక ఆడబిడ్డ పెళ్లి అయితే కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది. మాకు ఆడబిడ్డ ఒక హాస్పిటల్లో పోతే మగబిడ్డ పుట్టినా ఆడబిడ్డ పుట్టినా పదమూడు వేలు పన్నెండు వేలు ఇచ్చి ఇంటికి తోలినటువంటి, రూపాయి లేకుండా ఖర్చు లేకుండా తోలినటువంటి ఏదైనా ఉందంటే ఆ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మా మాదిగలను అణచివేయడమే కాకుండా పార్లమెంటులో ప్రాతినిధ్యం లేకుండా కుట్ర చేసినది ఉన్నట్టే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాదిగల ద్రోహిగా మేము ప్రకటిస్తూ అన్నలారా అక్కల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నల్గొండ జిల్లా పార్లమెంట్ ఉన్నటువంటి అందరు ప్రతి ఒక్కరు తెలియజేస్తూ ఉన్నంటే ఓటర్లకు ఇది మనకు జీవన మరణ సమస్య. ఈ ఒక్కసారి మోసపోవద్దు. ఈ ఒక్కసారి రేవంత్ రెడ్డికి ఓటేయకుండా కర్రు కాల్చి వాత పెడితే మాదిగల సత్తా ఏందో తెలుస్తుంది. కాబట్టి ఈ పార్లమెంటు నడుస్తున్న పదమూడున నడుస్తున్న ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కూడా కేసీఆర్ కారు గుర్తుపై ఓటు వేసి మనము వాళ్ళ గుణపాఠం చెప్పే అవసరం ఉంది. ఎందుకు అంటున్నామంటే నమ్మి మనం తొంభై శాతం ఎమ్మెల్యే ఎన్నికలలో మనము ఎస్సీలం కావచ్చు, మాదిగలం కావచ్చు, ఎస్టీలం కావచ్చు, గిరిజనులు కావచ్చు, అదేవిధంగా మైనార్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, వందకు తొంభై పర్సెంట్ మనము కేసీఆర్ కాదనుకుంటా మనము రేవంత్ రెడ్డికి ఓటేయడం జరిగింది. మార్పు ఏదంటే మా ఆడబిడ్డలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు నెల కాగానే ఓట్లు వేస్తారు, డబ్బులు వేస్తారని ఆశతో వేశాం. అదేవిధంగా మనకు తులం బంగారం పెడతారని ఆశతో వేశాం. మా కౌలు రైతులను ఆదుకుంటారని వేశాం. అదే మా రైతులకు బోనస్ ఇస్తారని వేశాం. కానీ మమ్మల్ని అట్టెంట ముంచి మాదిగల యొక్క పార్లమెంటులో ఒక్క సీటు ఇవ్వకుండా మమ్మల్ని ద్రోహం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి యొక్క అరాచకాలను అడ్డుకట్ట వేయాలంటే ఈ పార్లమెంటు ఎన్నికల్లో తప్పనిసరిగా కారు గుర్తుపై ఓటు వేసి పార్లమెంటులో ఉన్నటువంటి పార్లమెంటు అభ్యర్థులను బీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తే వాళ్ళని గుణపాఠం తప్పుతుంది. మనము ప్రతిపక్షం ఎందుకంటే మాదిగలేం కాబట్టి మాదిగల సత్తా ఏందో చూపించాలి, మన గూటం దెబ్బ ఏందో చూపించాలి, మన పనికత్త ఏందో చూపించాలి. మాదిగలను విస్మరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గుణపాఠం చెప్పాలని మీ ఎంఆర్పిఎస్ నుంచి బాధతో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో చాలామంది కూడా మా ప్రాతినిధ్యం పార్లమెంటు కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, మా జనాభా తమాష ప్రకారం మాదిగలను ప్రతి ఒక్కరికి సీట్లు ఇవ్వడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి కులాంకరంగా మా యొక్క ఉనికిని లేకుండా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలు ఓడించాలని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. కారు గుర్తుపై ఓటు వేసి ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తు ఓటేయాలని కోరుతా ఉన్నాం. దయచేసి అన్నలారా ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నాం, ఇదొక్కసారి మనందరం కలిసి రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాలి. ఎందుకంటే మన ఉనికిని చాలా కోల్పోతా ఉన్నాం. అందుకనే ఈ ఒక్కసారి కర్రు గాజు వాత పెడితే మన సత్తా ఏందో తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కులమత భేదాలు లేకుండా మన ఉనికిని కాపాడుకునే విధంగా ఒక గౌన్లలో కావచ్చు, గొల్లల్లో కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నేతకాని కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ పార్లమెంటు సెగ్మెంట్లో ఏ ఒక్క ప్రాతినిధ్యం లేదు కాబట్టి తప్పనిసరిగా మాదిగలు, మాదిగ ఉపకులాలు ప్రతి ఒక్కరు ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కలిసి రేవంత్ రెడ్డి చిత్తుగా ఓడించాలి, బీఆర్ఎస్ పార్టీ కంచర్ల కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని మాదిగా రిజర్వ్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్రం నుంచి మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మరొకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, మాదిగలు కావచ్చు, ఈ యొక్క నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వేడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుపై ఓటు వేసి కృష్ణారెడ్డి గారిని అత్యంత మెజార్టీ గెలిపించాలని కోరుతూ నా అవకాశం ఇచ్చినందుకు గమనిస్తాను. జై భీమ్, జై మాదిగ.
జై మాదిగా.